నారాయణ నారాయణ. పరమపిత, భస్మాసురుడు భూలోకంలో మహా ఉపద్రవం తెచ్చిపెట్టాడు. అహంకారంతో మదించిన అతని అన్యాయ కార్యాలు దినదినము పెరిగిపోతున్నాయి. అతడు స్వర్గలోకాన్ని కూడా ఆక్రమించి దేవతలను అక్కడి నుంచి బహిష్కరించాలని కూడా నిశ్చయించుకుని ఉన్నాడు. అతని నిశ్చయమే గనక ఫలిస్తే చాలా అనర్థమైపోతుంది, అనర్థమైపోతుంది. అతని నాశనానికి ఏదన్నా ఉపాయం చూడండి.
నాశనమవుతాడులే నారదా. వినాశకారకులెవరు అధిక సమయం భూమి మీద నిలవలేరు. వచ్చిన చిక్కేమిటంటే అతడు పరమేశ్వరుని వరం పొంది ఉన్నాడు. దానివల్ల ఉన్మాదితుడైపోయాడు. ఆ దుర్మార్గునికి తెలియటం లేదు, ఆ పరమేశ్వరుడు అతన్ని నాశనం చెయ్యడానికి ఏర్పాట్లు చేశాడని.
ఆ పరమేశ్వరుడా? అదేలాగా?
భస్మాసురుని మనస్సులో నారీకాంక్ష మొలకెత్తింది. ఇక ఆ పరమేశ్వరుడే ఎవరో ఒక సుందరి ద్వారా అతని అంతమొందింపజేస్తారు. ఇక నువ్వు వెళ్ళు నారదా.
నారాయణ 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 నారాయణ
ఈ పాట ప్రపంచంలో అందరూ ఎప్పటినుంచో వింటున్నదే. లక్ష్మీ లక్ష్మీ అని నువ్వెప్పుడు అనవు కదా.
నారాయణ నారాయణ. మాత, ఈ విషయం గురించి ఇంతకు ముందు కూడా మాట్లాడాం. నేను అప్పుడు తమరికి నివేదించుకున్నాను నారాయణ నామంలోనే లక్ష్మి సమ్మిళితమై ఉందని.
అయితే సరే, కాని నీవు చెప్పు, ఇన్నాళ్ల నుంచి నువ్వెక్కడున్నావు?
త్రిమూర్తుల లీలలకు సాకార రూపమిచ్చే పనిలో ఉండిపోయాను.
అంటే నీ ప్రశ్నలన్నీ ఇప్పుడు సమసిపోయాయి.
లేదు లేదు మాత, ఎప్పటికీ లేదు. ప్రశ్నలు ప్రళయకాలం దాకా కూడా ఉంటాయి. ప్రశ్నలు, సూచనలు, ఇంకా భక్తి, ఇవన్నీ నారదుడి జీవితం.
కాని భస్మాసురుని విషయంలో మాకు నీవేమీ సూచననివ్వలేదే. విన్నదేమంటే భూలోకంలోని నిర్దోషులందర్నీ భస్మం చేసే భయంకర భస్మాసురుణ్ణి చూసి సమస్త ప్రాణకోటి ఎంతో కంపించిపోతున్నారని.
మీరు విన్నది నిజమే మాత.
కాని ఈ నిజాన్ని నీవు చెప్పలేదే నారదా. సర్వ జగత్తుకు సర్వ జగత్తు యొక్క మంచి చెడ్డల సూచనలిస్తూ ఉంటావు. ఈ సూచన నీవెందుకు ఇవ్వలేదు?
మాత, మీకు శ్రీ మహావిష్ణువుకు తెలియకుండా ఈ ప్రపంచంలో ఏ విషయమైనా దాచగలమా? తమరు సర్వజ్ఞులు. తమ దివ్య దృష్టితో ఎప్పుడు కావాలన్నా ఏది కావాలన్నా చూడగలరు, ఎరుగగలరు.
అయితే శ్రీ మహావిష్ణువు ఈ విషయమై ఏమీ చెప్పలేదా?
ఇక్కడ ఉంటే కదా చెప్పడానికి. వారు భక్త రక్షణకై భూలోకానికి వెళ్లారు.
భక్త రక్షణ కోసం భూలోకానికి వెళ్ళారా? ఎవరా భక్తులు? భస్మాసురుడు చేసిన అత్యాచారాల వల్ల నేను చూస్తూ ఉండగా నిర్దోషులెందరో ప్రాణాలు కోల్పోయారు. కానీ నేను అక్కడ రక్షించటానికి వచ్చిన శ్రీ మహావిష్ణువును చూడనేలేదే.
ఎలా చూడగలవు నారదా? మా సాకార రూపం అయితే నీవు చూడగలవు. భక్తుల రక్షణ కోసం మేం అప్పుడప్పుడు నిరాకార నిర్గుణ రూపం ధరిస్తూ ఉంటాము. నీకీ రహస్యం తెలీదా ఏమిటి?
ప్రభు, తమ రహస్యాలు తమరి విచిత్ర లీలలు తెలుసుకోవడం నారదుడి వశం కాదు. నాకొక చిన్న విషయం చెప్పండి. భస్మాసురుని భస్మీభూతం చేయటానికి ఏం ఉపాయం చెప్తారు? పరమపిత బ్రహ్మదేవులు చెప్పడం భస్మాసురుని మదిలో నారీకాంక్ష ఉత్పన్నమైందని, అతని అంతం ఒక స్త్రీచే అవుతుందనిను. దీని రహస్యమేమిటి?
నారదా, నువ్వు ఇదేదో రహస్యమంటున్నావు. కాని అంతా పూర్తిగా చెప్పేసిన పిమ్మట ఇక ఇందులో రహస్యమేముంది? అందుకని ఉత్తమమైన పనేమంటే నీవు ఈ రహస్యాన్ని రహస్యంగానే ఉంచు.
మహాబలి భస్మాసురునికి, మహాబలి భస్మాసురుని.
ఆపండి ఈ జయ జయధ్వానాలు. ఇవి మా కోపాన్ని మరింతగా రెచ్చగొడుతున్నాయి. ఆహా నారి, ఎంతటి సౌందర్యము! కోమలాంగి, చంచల నయని, మధుర మృదుహాసిని. ఈమెని తప్పక నా సొంతం చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ జగతిలోని సర్వోత్తమ సుందర నారిని నా మహారాణిగా చేసుకుంటాను. ఇక ఎందరు దేవతలు, ఋషులు, మునులు ఉన్నారో వారందరినీ సమాప్తమొందించేస్తాను.
రక్షించండి పరమశివ, రక్షించండి పరమశివ, రక్షించండి పరమశివ, రక్షించండి.
ఏం జరిగింది నారదా, ఇంత వ్యధ చెందుతున్నావే?
ఇదంతా తమ కృప యొక్క దుష్పరిణామమే పరమశివ.
అయితే ఇప్పుడు మా కృప వల్ల దుష్పరిణామాలు కూడా అవుతాయా?
అవశ్యం అవుతాయి, అయ్యాయి అవుతూ ఉన్నాయి పరమశివ. అయోగ్యులు దుష్టులైన వారికి ఇటువంటి స్థానం, అధికారము, వరబలము ఇస్తే కనుక దానికి వారు అయోగ్యులైనా సరే వారు వీటిని దురుపయోగపరచరా పరమశివ? ఇక దాంతో దుష్పరిణామాలు జరగవా?
నీవు ఎవరి విషయం మాట్లాడుతున్నావు నారదా?
తమకు అంతా తెలిసియుండి కూడా తెలియనట్లుంటారే. అందుకే తమని అందరూ భోలాశంకరులంటారు. తమరికి బహుబాగా తెలియను నేను భస్మాసురుని విషయం చెబుతున్నానని.
నీకేం కష్టం కలిగించాడు అతను?
కష్టమా పరమశివ, వాడు నా శిరస్సుపై చేయి వేయవచ్చాడు.
మరి నీవేం చేశావు నారదా?
ప్రాణాలు అరచేత పట్టుకుని పారిపోవడం మించి నేను ఇంకేమి చేయగలను మాత? పరమశివ, నా ప్రాణాలు ఎలాగో కాపాడుకోగలిగాను. కానీ ఆ దుష్ట అసురుడు మృత్యువు విలయ తాండవం ఆరంభం చేసేశాడు. పరమశివ, ఆ దుష్ట అసురుడు నిర్దోష ప్రాణులని భస్మరాసులుగా మార్చివేస్తున్నాడు పరమశివ. మరి నాకు అర్థం కావటం లేదు పరమశివ, తమరు యోగ్యత లేనటువంటి అట్టి దుష్ట ప్రాణులకు వరాలను ఎందుకు ప్రసాదిస్తారు? తమరి కృపని వరశక్తిని ఎంత అనుచితంగా ఉపయోగిస్తున్నారో ఆ దుష్ట అసురులు. మాత పరమశివ, నాకనిపిస్తోంది వాడు సంపూర్ణ జగతిలోనూ ప్రళయం సృష్టిస్తాడని.
నేను ముందే చెప్పాను కదా, అలాంటి వరాన్ని పొంది ఆ అసురుడు ఉత్పాతం సృష్టిస్తాడని.
ఈ జగతిలో ఎవరున్నారు ఒకసారి వరాలు, అధికారం, స్థానం, సౌకర్యాలు పొంది ఉత్పాతాలను సృష్టించని వారు? అందరికీ అందరూ తమ వంటి శుభకారకులు, భోళాతత్వం గలవారు ఉండరుగా పరమశివ. మరింక ఇప్పుడు ఏం జరగనుందో నిర్దోష ప్రాణులకు.
చింతించకు నారదా, మేము శీఘ్రమే ఈ అనర్థాన్ని ఆపుచేస్తాం. భస్మాసురా, వెంటనే ఇక్కడికి వచ్చేయి.
జై శివశంకర. తమరు ఇచ్చిన వరదాన శక్తిని నేను ప్రయోగించి అత్యంత సౌఖ్యాన్ని పొందుతున్నాను. ఈ సుందరి ఎవరు? నన్ను ఆ విధంగా క్రోధంగా చూడకు సుందరి. క్రోధంలో నీవు మరింత సుందరంగా కనబడుతున్నావు. నేను అనుకుంటుండేవాడిని, నేను నా శత్రువులని పరిసమాప్తి చేసిన పిదప ఈ త్రిలోక సామ్రాట్టుని అయిన తరువాత నా సామ్రాజ్ఞి ఎవరవుతారా అని. కానీ నేను నిన్ను చూసిన పిమ్మట సమస్య, ఆలోచన రెండూ అంతమయ్యాయి. రా, నా వద్దకు రా. నేను ఇంద్రుణ్ణి భస్మం చేసి నిన్ను స్వర్గ సింహాసనంపై అధిష్ఠింపజేస్తాను.
దుష్ట భస్మాసురా, పార్వతి మా యొక్క అర్ధాంగిని. ఇక నీవు మా సేవకుడు. ఆమె నీకు తల్లితో సమానం. ఈమెను చెడు దృష్టితో చూస్తే పరిణామం ఏంటో తెలుసా? మేము నిన్ను ఈ క్షణమే భస్మం చేసేస్తాం.
భస్మం చేసే పనిని నీవు ఒకప్పుడు చేసేవాడివి. ఆ యుగం అయిపోయింది భస్మధారి. ఇప్పుడు భస్మం చేసే పనిని నేను చేస్తాను. నేను నీవు నన్ను భస్మం చేయడానికి ముందే నేనే నిన్ను భస్మం చేసి ఈమెను నాదానిగా చేసుకుంటాను.
అక్కడే ఆగు దుష్టుడా!
ప్రభు, తమరిని రక్షించుకోండి. ఇక పారిపోండి, ఇక్కడి నుంచి పారిపోండి ప్రభు.
భస్మాసురా, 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 భస్మాసురా.
నారాయణ నారాయణ. అయోగ్యులైన వారికి అధిక అధికారాలు ఇవ్వడం వల్ల సదా దాని పరిణామం దుఃఖదాయకమే అగును. సర్వేశ్వర, తమరి నుంచే వరాన్ని పొందాడు. ఇక ఇప్పుడు తమరికే నష్టాన్ని కలిగించే యత్నిస్తున్నాడు ఈ దుష్టప్రాణి. నారాయణ నారాయణ. ఇప్పుడు నేనే ఏదో ఒక ఉపాయం యోచించాలి. రక్షించండి ప్రభు, శ్రీహరి మమ్మల్ని రక్షించండి ప్రభు, రక్షించండి.
నారదా, నీకిప్పుడు ఏమాపద వచ్చింది
నారదా, ఈనాడు నీకు రక్షణ ఎందుకు ఆవశ్యకమైనది? నీవే సంపూర్ణ జగతి రక్షణ గురించి ఆలోచిస్తూ ఉంటావు కదా.
మాతా, ఆలోచన ఈనాడు ఉన్నది, కానీ జగతికై కాదు, జగత్పతికై.
అంటే?
శ్రీహరి భస్మాసురునికి వరాన్ని ఇచ్చి పరమశివులే స్వయంగా సంకటంలో పడిపోయారు. ఆ దుష్ట భస్మాసురుడు పరమశివుల శిరస్సుపై చేయి పెట్టి వారిని భస్మం చేయచూస్తున్నాడు.
కానీ నారదా, ఇదీను ఆ శివలీలయే మరి.
శివలీల? శ్రీహరి, ఇది ఎటువంటి శివలీల? దీనితో ప్రాణాలకే ముప్పు.
నారదా, శివుడు ఇటువంటి లీలలే చేస్తారు. దాంతో జగతిలోని సకల ప్రాణులు ఇది తెలుసుకుని నడుచుకోవాలి. అయోగ్యులైన వారికి అధికమైన అధికారాలు లేదా వరాలను ఇస్తే జగత్తు దుష్పరిణామాలను ఎదుర్కోక తప్పదు.
ఇప్పుడిక వారిని దుష్పరిణామం నుండి కాపాడండి.
స్వామి, తమరు సర్వదా శివపార్వతులను కష్టాలు బాధల నుంచి కాపాడారు. ఇక శీఘ్రమే వారికి సహాయం చెయ్యండి.
అది ఎలాగూ చేయవలసిందే.
ఏమిటి ఇలా జరుగుతోంది స్వామి?
ఏమిటి? ఏం జరుగుతోంది దేవి?
ముల్లోకాలు ఏలిన స్వామి ఒక దుష్టుడు, బుద్ధిహీనుడు, దురాచార అసురుని ఎదుట ఇంత వివసులైపోయి పిరికిగా పౌరుషహీనులైపోయారా?
సమయం బలీయమైనది దేవి, సమయం బలీయమైనది.
అవును స్వామి, చూస్తూనే ఉన్నాను సమయం ముందు ఓడిన బలాన్ని. కాని తమరి దుర్దశ నేను చూడలేకున్నాను.
దేవి, మాకు ఇటు దుర్దశ ఇష్టమనుకుంటున్నావా? మేము ఈ దుర్దశ వలన ఎంతో బాధపడుతున్నాం.
అయితే అంతమెందుకు చేయరు తమరి ఈ దుర్దశని?
లేదు, మేము ఇప్పుడే అలా చేయలేము.
మీరు కాకుంటే నేను చేయగలను కదా. తమరు నాకు అనుజ్ఞనివ్వండి. నేను శక్తి రూపాన్ని ధరించి ఆ దుష్ట భస్మాసురుణ్ణి ఒక్క క్షణంలో అంతమొందిస్తాను.
నువ్వు అలా చేస్తే కనుక మేమిచ్చిన వరమేమి కావాలి? మేము భస్మాసురునికి వరమిచ్చాముగా, అతనిని ఎవరూ చంపలేరని. అతను నీ చేత కనుక వధింపబడితే మేమిచ్చిన వరం మహిమ కూడా అంతమైపోతుంది. అటులనే జరిగితే జగతిలోని ప్రాణులు భావిలో మాపైన, మా వరాల శక్తి యొక్క మహిమపైన విశ్వాసాన్ని కోల్పోతారు.
స్వామి, తమరు అన్ని విధాలా వివసులయ్యారు.
నీవు చింతించకు దేవి, మా ఈ వివశత శీఘ్రమే అంతమవ్వగలదు. ఏదో విధమున ఇది అవశ్యం తీరగలదు. ఇక నీవు శీఘ్రమే సమాధి స్థలానికి వెళ్ళు. అచట నీవు సురక్షితంగా ఉండగలవు.
<laughs> ఎక్కడా శివశంకరుడు? ఎక్కడా మహాదేవుడు?
ఇటు చూడు వరప్రసాద భస్మాసురా, నీవు సరిగ్గా చూడు. అంతర్నేత్రంతో చూస్తే నేను నీకు పార్వతి కంటే అధిక సౌందర్యంగా అగుపిస్తాను. నేను త్రిభువన మోహినిని.
రూపలావణ్యాలలో నాతో పోటీ పడగలిగిన అన్య సుందరిమణులు ఈ జగతి అందే లేరు. నన్ను నీ మహారాణిగా చేసుకుని జగతిలోని సర్వ సుఖాలను అనుభవించు భస్మాసురా. నన్ను వివాహం చేసుకుని భస్మం చేయడమనే ఈ ఝంఝాటు నుంచి శాశ్వతంగా విముక్తిని పొందు.
నీవు అనుపమాన సుందరివి. నేను అవశ్యం నిన్ను పరిణయమాడతాను. తక్షణమే వివాహం చేసుకుంటాను.
మరి నా కోరిక అదే, నీవు కోరుకునేది అదే. మరి వివాహానికి విలంబన ఎలా?
విలంబన నీవు చేస్తున్నావు సుందరి. నేను నిన్ను పొందటానికి ఆతురతతో ఉన్నాను. వివాహమాడదాం రా.
కొంచెం ఆగు భస్మాసురా. మా కులరీతి ఏమంటే, వివాహానికి ముందుగా మా కులదేవత సమ్ముఖాన నృత్యగానాలు చేసి వారిని ప్రసన్నం చేసుకోవాలి. లేదంటే కులదేవతకి కోపం వస్తుంది, వైవాహిక జీవితం కష్టాల పాలవుతుంది.
వద్దు వద్దు, మేము కష్టాలు ఎన్నటికీ పడము. మేము అసురులము, ఇతరులకే కష్టాలు కలిగిస్తాము. చెప్పు, ఎవరు మీ కులదేవత? ఇక నృత్యం ఎక్కడ చెయ్యాలి సుందరి?
రైటు, ఈ వటవృక్షమే మా కులదేవత. నీవు నాకు కాబోయే పతివి. మా కులరీతిని అనుసరించి కులదేవతను ప్రసన్నం చేసుకోవడానికి నేను నాట్యం చేసిన విధంగానే నీవు నృత్యం చేయాలి. చెప్పు, చేస్తావు కదూ?
నీవు చెబితే నృత్యమే ఎలా, నేను దుష్కృత్యం కూడా చేస్తాను. నడు, శీఘ్రమే నృత్యాన్ని ఆరంభిద్దాం. అలా నృత్యం చేసి వెంటనే నిన్ను వివాహం చేసుకుంటాను.
రా అయితే నృత్యగానాలు ఆరంభిద్దాం.
గానమా?
ఏమైనది, ఆగిపోయావే?
నేను నృత్యం చేయగలుగుతాను, కానీ పాటలు పాడలేను.
ఎందుకని?
నా కంఠం మధురమైంది కాదు. నేను అపశృతిలో పాట పాడితే నా జాతి అసురులందరూ వారిని పిలుస్తున్నాననుకుని ఇచ్చటికి వచ్చేస్తారు. వద్దు, నేను పాట పాడలేను.
ఇప్పుడిప్పుడుగా నాతో అన్నావు దుష్కృత్యాలు కూడా చేస్తాను అని.
<laughs> దుష్కృత్యాలు చేయడం అనేది మా కులధర్మం సుందరి. కానీ నేను పాట పాడలేను.
అయితే సరే, నీవు కేవలం నృత్యం చెయ్యి, కానీ సరిగ్గా అలాగే నేను చేసిన విధంగానే.
అలాగే చేస్తాను. నడు, వెంటనే నృత్యాన్ని ఆరంభిద్దాం. దాంతో మనం శీఘ్రమే వివాహమాడొచ్చు.
దేవాదిదేవులకు ప్రణామం.
దేవాదిదేవ ప్రణామం.
శ్రీ మహావిష్ణు, తమరు మా పొరపాటుని చక్కగా సరిదిద్దారు. పొరపాట? ఎటువంటి పొరపాటు మహేశ్వర? ఇక మీరు పొరపాట్లు చేయనారంభిస్తే సాధారణ జీవుల స్థితి ఏమి కావాలి? అంతకుమించి మేము తమరి ఇచ్ఛానుసారమే మా కర్తవ్యాన్ని పాటించాము.
శ్రీహరి, తమరు తమ కర్తవ్యాన్నైతే పాటించారు. మరిక పరమశివులు తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి.
మా కర్తవ్యం ఏమిటి దేవి పార్వతి?
భవిష్యత్తులో ఎవరికైనా వరాలను ఇవ్వటం తమరు ఆపివెయ్యాలి. అంతం చేసేయండిక ఈ వరాలను ఇచ్చే పరంపరని. ఈ పనినిప్పుడు బ్రహ్మదేవులు శ్రీ మహావిష్ణువులకు అప్పగించండి.
నారాయణ నారాయణ. మాత, అడిగేది ఇచ్చేవారే దైవం. అడిగినది ఇచ్చే కార్యాన్ని దైవం ఎలా అంతం చేయగలరు? పరమశివులు అటు ఈ పరంపరని త్యజించలేరు, ఇటు వారి ఉదార స్వభావాన్ని. వారైతే భోళాశంకరులు.
అంటే మరల ఎవరో అపాత్రుడు నిర్దోషులపై అత్యాచారాలు చేస్తాడా?
లేదు లేదు మాత, ఇక పరమశివులు కేవలం పాత్రులకే వరాలను సంగెదరు. సద్భక్తులకు హాని కూడా జరుగురాదు కదా.
నిశ్చింతగా ఉండు దేవి పార్వతి, నీవికపై బాధపడవలసిన ఆవశ్యకత రాబోదు. ఇప్పుడు మేం వరాలనిచ్చే ముందు పాత్రతను పరీక్ష చేస్తాము.
దేవాధిదేవులు మహాదేవులకు సృష్టి పాలకులు శ్రీ మహావిష్ణువుకి పరమ శివశంకరులకు.
జయము, జయము, జయము.